అందరికీ నమస్కారం అండి. Chittakka muchatluకి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? మేము చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఫంక్షన్కి వెళ్ళామండి. ఎవరిదంటే మా చిన్న మామ కొడుకు, మా మరిది గృహప్రవేశానికి వెళ్ళామండి. తొందరగా ఏం వెళ్ళలేదు, అన్ని పూజలు అయిపోయాకే వెళ్ళాము. ఎందుకంటే అత్తయ్య గారు చనిపోయి ఇంకా సంవత్సరం కాలేదు కాబట్టి లేట్గా వెళ్ళాము. కానీ మా తోటికోడలు ఫుల్ తిట్టింది, ఏంటక్క లేట్గా వచ్చారు, ఏమవుతుంది, అన్నీ అందరు అన్ని సో వ్రతము అవన్నీ చూసేవాళ్ళు కదా, మిస్ అయిపోయారు అన్నది. మాకేమో ఇద్దరు మనవరాలు మనవడు ఉండేసరికి ఎండకి తట్టుకోలేక టైంకి వెళ్ళాము. లంచ్ చేసేసి వెళ్ళిపోదాము అనేసి. అయితే మా మరిది కట్టుకున్న ఇల్లు టూ ఫ్లోర్స్ అండి. కింద టూ బెడ్రూమ్స్, చిన్న హాలు, చిన్న కిచెన్, దేవుడి రూమ్ వచ్చింది. చాలా బాగుంది. పైన స్పేషియస్గా చాలా బాగా వచ్చింది. ఇది balcony, hall, two bedrooms, kitchen, దేవుడి రూమ్ ఇక్కడ కూడా వచ్చింది. అందరు సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం. మా మనవరాలతో మా పెద్దక్క ఇగో యూట్యూబ్ చేస్తుంది అమ్మమ్మ చూడు చూడు అంటుంది. కానీ ఫంక్షన్స్కి వెళ్తే భలే సరదాగా ఉంటుందండి. ఉన్న టెన్షన్స్ అన్నీ మర్చిపోతాం. ఇక్కడికి వచ్చేసరికి మా మనవడు అగో నానమ్మ అంటుంది, నానమ్మ ఏం చేస్తుంది చూడు అని మళ్ళీ మా కోడలు చెప్తుంది. ఒకరేమో అమ్మమ్మ అంటారు, ఒకరేమో నానమ్మ అంటారు. అసలు మన పిల్లల కంటే మనకు పుట్టిన పిల్లల్ని ఉన్నప్పుడే ఫుల్ ఎంజాయ్ అనిపిస్తుంది. ఇంకా అంతా అయిపోయింది అనేది అనేసి మా తోటికోడలు మీకు ఫస్ట్ పెడతానక్క చీరలు అనేసి తాంబూలం ఇస్తుంది. వద్దులేవే తర్వాత పెడుతులేవే అంటే ఏం కాదులే అక్క, మన మనసు మంచిగా ఉంటే అన్నీ మంచి జరుగుతాయనేసి అది ఏం కాదనేసి తాంబూలం ఇస్తుంది. తాంబూలం ఇక వద్దు అనం కదా అనేసి తీసుకున్నాము. ఫస్ట్ మా ముగ్గురికి పెట్టింది మా అక్క, నేను సెకండ్, మా జయ. మేము ముగ్గురం అన్నదమ్ములమండి. మేము ముగ్గురం. మా చిన్న మామయ్యకి ఇద్దరు కొడుకులు. మేము మొత్తం ఐదుగురం తోట తోటికోడళ్ళము. ఇప్పుడు గృహప్రవేశం చేసింది చిన్న మరిది అన్నట్టు అందరికంటే. ఇంకో తోటికోడలు రాలేదు, మళ్ళీ సారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా మా మనవరాలు ఏడుస్తుందని మా జయ ఫుల్ చప్పట్లు కొడుతూ ఫుల్ వేడిగా ఉంది. ఇంకా కొత్త ఇల్లు కాబట్టి ఫ్యాన్స్ అవన్నీ ఏం లేవు. జస్ట్ ఇంకా లంచ్ చేసేసి ఇంకా రిటర్న్ అయిపోయాము. మా ఆడపడుచు తను మాత్రం ముందే వచ్చింది. ఆడపడుచు కాబట్టి కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కాబట్టి తను ముందే వచ్చింది ఒకరోజు. మేమే లేటుగా వచ్చాము. ఇంకా తర్వాత మా తోటికోడలు వాళ్ళ కోడలికిను మా కూతురికి, మా అందరికీ ముగ్గురు అన్నదమ్ములకి కలిసి మా కూతురు ఒక్కతే అండి. ఇంకా కోడలు, మనవడు, కూతురు, మనవరాలు అసలు ఉన్న ఒక రెండు మూడు గంటలే కానీ ఎంత ఎనర్జీ వచ్చిందో. మనోళ్ళతోటి మనం టైం స్పెండ్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకే నాకు కొంచెం ఫంక్షన్స్ అంటే కూడా ఎక్కువ ఇష్టం. ఇంకెళ్తూ ఉంటే ఒక గ్రూప్ ఫోటో దిగాము. ఇంకో ఇంక అందరం కార్లో మళ్ళీ అడ్జస్ట్ అయ్యి అటు ఇటు కొంతమంది ఎక్కువ అవుతాం, ఫంక్షన్ పోతే కొంత తక్కువ అవుతాం. ఇంకా మా మరిది మా తోటి కోడలేమో ఇప్పుడే వచ్చారు అప్పుడే వెళ్తారా అని ఫుల్ కోటింగ్ ఇస్తున్నారు. కానీ ఇక పిల్లలు ఉన్నారు వెళ్ళాలి అనేసి మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో ఫంక్షన్ ఉంది, అక్కడికి అటెండ్ అవ్వాలనేసి ఎట్లా ఒకట్లా బతలాడి వాళ్ళని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మా Chittakka muchatlu నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.